నమస్తే, welcome to S S G news T V. మరి మీతో శ్రీనివాస్. మనం ఇప్పుడు వేమనపల్లి మండలం బెల్లంపల్లి నియోజకవర్గం నాగారం అనే గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ నుండి బీజేపీ వ్యక్తిగా మరి ముల్కల్ల శాంత గారు మరి మన ముందున్నారు. మరి వారు ఈ పోటీలో, ఈ సర్పంచ్ పోటీలో మరి అభ్యర్థిగా నిలబడడానికి కారణం ఏంటి, మరి తను గెలిస్తే గనక ఈ ఊరికి ఏం చేస్తారో మరి తన ద్వారా విందాం. మరి తనతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్కారం, నా పేరు శాంత చేస్తున్నా. ఈ నాగార గ్రామ ప్రజలందరూ నాకు మద్దతు ఇచ్చి నన్ను గెలిపించగలరని నేను కోరుకుంటున్నా. ఈ గ్రామ అభివృద్ధి పొందాలన్నా కూడా, అభివృద్ధిలోకి రావాలన్నా కూడా బీజేపీ పార్టీతోనే సాధ్యమవుతుంది. మిగతా ఏ పార్టీలు గెలిచినా, ఆ ఏ వ్యవస్థ నడిచినా కూడా వాళ్ళ డెవలప్మెంట్ కోసమే చూసుకుంటారు తప్ప జనాలని డెవలప్ చేయాలి, ఊరుని డెవలప్ చేయాలి అనేది ఎప్పుడు తీసుకురారు.
ఈ రోడ్లు
ఏదైనా సాధ్యం అంటే బీజేపీతోనే అవుతుంది. అది కేంద్రం నుండి ఉన్నది కాబట్టి మనకు ఏ పనులైనా మనకు కేంద్రం నిధులు ఇస్తుంది, ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బీజేపీ గెలిపించడానికి జనాలు మద్దతు పలకాలని కోరుకుంటున్నా.
అమ్మ మీకు ఏం గుర్తొచ్చింది?
బత్తేరా
ఆహా. అంటే మీ అభ్యర్థులందరూ మీకు ఫుల్ సపోర్టివ్గా ఉన్నారా?
ఫుల్గా ఉన్నారు. ఏదైనా బీజేపీ గెలవాలి, బీజేపీ వస్తేనే మన ఊరు డెవలప్ అవుతుందని జనాలకు కూడా వెలిగింది. ఏ పార్టీ గెలిచినా ఏం లేని లాభం లేదు, బీజేపీతోనైతేనే ఏ పనైనా సాధ్యమవుతుంది అనేది జనాలకు కూడా అవగాహన వచ్చింది.
ఆహా. అంటే ఇక్కడ మీ పార్టీ మీ పార్టీకి సంబంధించిన మండల్ ప్రెసిడెంట్ గారు కానీ వాళ్ళందరూ మీకు సపోర్టివ్గా ఉన్న సందర్భాలు ఉన్నాయా? మరి
ఉన్నారు ఉన్నారు చాలామంది తెలిసిన మట్టుకు బీజేపీ కరెక్ట్, బీజేపీ అయితేనే కరెక్ట్ చేయగలుగుతుంది ఏ పనులైనా, దేనికైనా ముందు ఉంటుంది. వాళ్ళతోనైతేనే ఏ పనులైనా అవుతుంది. వాళ్ళు కేంద్రం రాకున్నారు, రాష్ట్రం దేశం అంతటా ఉన్నది బీజేపీ కాబట్టి బీజేపీతోనే సాధ్యమవుతుంది అని మోడీని ఆదర్శంగా తీసుకొని ఎవరైనా దీనికి సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తారు.
ఇప్పుడు ఊరు ప్రజలు ఏమంటా ఉన్నారు అసలు?
ఊరు ప్రజలు కూడా చాలామంది గెలవాలి, మనం ఉండాలి, క్యాండిడేట్ నిలబడండి, మేము గెలిపిస్తాం దేనికైనా, మీరు మీ పార్టీ మాకు నచ్చింది, మీ మీ దాంట్లో ధర్మం కోసం న్యాయం కోసం తప్ప మీరు వేరే అరాచకాలు చేయరు, మీ పార్టీ గొప్పతనం మాకు తెలుసు, మీరు ఉండాలి అని చెప్తేనే మేము ఉన్నాం.
అంటే గ్రామ ప్రజలు కూడా ఒకే వైపు మీ మీ వైపు మొగ్గు చూస్తున్న సందర్భం కనబడతా ఉందా? మరి
చాలా కనబడుతుంది మాకు కూడా ఏస్తాననేది ఉన్నది, మేము గెలుస్తామనే నమ్మకంతోనే మేము పెట్టినాం.
మీ ప్రత్యర్థులు ఏమంటున్నారు?
వాళ్ళకి ఏముంటుంది సార్, గెలవద్దు అనేది ఉంటుంది, కానీ గెలవాలని ఎందుకు ఉంటుంది?
అంటే వ్యతిరేకత వ్యతిరేకత భావం ఎట్లుంది?
వ్యతిరేకత.
వ్యతిరేకత భావ వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు పెట్టుడు, ఈ పార్టీ లేదు కదా అసలు నాగార గ్రామంలో బీజేపీ అనేది లేదు, వీళ్ళు కొత్తగా పెట్టుడు ఏంది, వీళ్ళకి ఎవరు మద్దతు ఇస్తారు, వీళ్ళు ఎట్లా గెలుస్తారు అనేది వాళ్ళది ఆందోళన ఉన్నది. కానీ ఆ ఆందోళనని మేము అడ్డుకొనడానికి మేము నిలబడ్డాం.
ఓకే. అంటే మొత్తానికి ఇక్కడ అంటే ఈ నాగారం గ్రామంలో బీజేపీ అనే పార్టీ లేకున్నా కూడా ఇప్పుడైతే మొత్తానికి మేము బీజేపీ బలంతో మేము ఇక్కడ నుంచి నామినే నామినేషన్ వేస్తున్నాము, ప్రజలు కూడా మాకు సపోర్ట్ ఇస్తున్నారు అంటున్నారు.
అవును, ఇక్కడ బీజేపీ అనేది లేకుండే నాగారంలో, మాతోనే స్టార్టింగు. బీజేపీకి మేము మద్దతు ఇస్తాం, మీరు ఉండండి, దేనికైనా జనాలు మేము ఉన్నాం కదా అని అన్నారు. మాకు మద్దతు ఉన్నది, మేము గెలుస్తాం పక్కా. అందుకోసం మేము పోటీ చేసినాం.
ఓకే, అసలు గెలిస్తే కనుక మీరు ఈ ఊరికి ఏం చేస్తారు, ఏం తెస్తారు?
ఈ ఊరికి మెయిన్ అంటే మా ఊరికి రోడ్డు సౌకర్యం లేదు. వేనపల్లి నుండి నాగారం మధ్యలో ఇటు రోడ్డు లేదు, బెల్లంపల్లి నుండి ఇటు రోడ్డు లేదు.
ఇంకా బెల్లంపల్లి దాకా ఇంకా
ఏదన్నా ప్రాణాపాయ స్థితులలో హాస్పిటల్ పోవాలన్నా కూడా మధ్యలో ఇది మరణించే పరిస్థితులు ఉన్నాయి. రోడ్డు సౌకర్యం లేదు. మాకు మెయిన్ అంటే ఈ నాగారానికి అభివృద్ధి అంటే రోడ్డు ఉంటే మాకు అన్ని అభివృద్ధి జరిగినట్టే.
అంటే ఇది బెల్లంపల్లి నుంచి సుమారు ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది కదా.
చెన్నూరు బెల్లంపల్లి
చెన్నూరు, బెల్లంపల్లి రెండు మేము ఏ సౌకర్యమైనా మాకు ఇవి రెండు అయితేనే మా ఊరు.
అంటే ఇప్పుడు మీకు ఏ పని కావాలన్నా మీరు హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఏది కావాలన్నా బయటికి వెళ్ళాలండి.
బయటికి వెళ్ళాలి.
బయటకు వెళ్ళాలి.
చెన్నూరు అన్నా తప్పితే బెల్లంపల్లి అన్నా, ఇవి రెండింటికి పోవాలంటే మాకు రోడ్డు సౌకర్యం లేదు.
రోడ్లు బాగా ఇబ్బంది బస్సు సౌకర్యం అసలు లేదు మాకు.
అందుకోసం మాకు అందుకోసమే మెయిన్ రోడ్ సౌకర్యం మాకు ఇంపార్టెంట్.
బ
మేము గెలిచినాం అనుకో, మేము ఫస్ట్ పాయింట్ పెట్టుకునేది మేము రోడ్ల కోసం పెట్టుకుంటాం, రోడ్డు తెప్పిస్తాం, అది మాతో అవుతుంది.
రోడే
అది ఒక బీజేపీతోనే సాధ్యం అవుతుంది. కాబట్టి ఏదైనా కూడా బీజేపీని గెలిపించాలని కోరుకుంటాం. రోడ్డు విషయాలలో మీరు చూసిన మా రోడ్డు ముంట వచ్చిన మీకు తెలిసిన విషయం, మా రోడ్డు ఎట్లున్నది అనేది మీరు రాగా ఎంత ఇబ్బంది పడ్డది అనేది కూడా మీరు చూసిండ్రు. మా రోజు మా రోడ్డు విషయంలో ఫారెస్ట్ వాళ్ళు కానీ ఎవ్వరు అడ్డుపడ్డా దీన్ని ఆపే అంత ఎవరికి ఉంటుంది. బీజేపీ తలుచుకుంటే ఏ పని అయినా సాధ్యమవుతుంది. ఆ రోడ్లు రాంగ పొంగ అవి ఎప్పుడో వేసిన బ్రిడ్జీలు అవి వీటికి రాడ్లు వెళ్ళి బైకులు కింద పడే పరిస్థితులు, అట్లాంటి వల్ల కొన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అందుకోసం ఈ రోడ్డు విషయంలో ఎవరు అడ్డొచ్చినా ఎవరు ఏది చేసినా దీన్ని ఆపే అంత దమ్ము ఎవరికి ఉండదు. బీజేపీ తలుచుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. రోడ్డు విషయంలో మేము సహకరిస్తాం. ఈ ఊరు they development అయినా దేంట్లోనైనా బీజేపీ ముందుంటుంది. బీజేపీ తప్ప వేరే పార్టీలు ఏ గెలిచినా ఈ ఊరు డెవలప్మెంట్ మాత్రం ఇంచు కూడా జరగదని నేను.
మనం ఇప్పుడు బెల్లంపల్లి నియోజకవర్గంలోని నాగారంలో మరి కల శాంత గారు చెప్పిన మాటలన్నీ విన్నాం. మరి గత పది సంవత్సరాల నుంచి పాలించిన బీఆర్ఎస్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడున్న కాంగ్రెస్ కానివ్వండి, అది ఇంకా పది సంవత్సరాలు ఉన్నా కూడా మాకు ఎట్లాంటి న్యాయం జరగదు. మా ఊరి రోడ్లు గుంతలమయం, మా ఊర్లో కరెంటు ఉండదు, అదేవిధంగా ప్రయాణాలకు చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. మరి ఇక్కడ నుంచి మేము వెళ్తే గనక, ఏదైనా అవసరం ఉండి వెళ్తే గనక బెల్లంపల్లికి వెళ్ళాలి, లేకపోతే చెన్నూరుకి వెళ్ళాలి.
చెన్నూరు.
మాకు ఏ ఏ అవసరం తీర్చుకోవాలన్నా ఇక్కడ నుండి సుమారు ఎటు ఎటు వెళ్ళాలన్నా కూడా ఒక యాభై కిలోమీటర్ల సుమారు వెళ్ళాలి. మాకు ఈ మధ్యలో ఏదైనా జరగవచ్చు. రోడ్లు చూస్తే గనక ఇట్లా గలీజ్గా ఉన్నాయి. అట్లాంటివన్నీ మరి ఇలాంటివన్నీ మా సమస్యలు తీరాలంటే కేంద్రం నుంచి ఫండ్స్ వస్తేనే జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నారు రోడ్లు ఎలా ఉన్నాయో అని చెప్పేసి అంటూనే, గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, వాటిని శాంక్షన్ చేసినా కూడా మరి ఇక్కడి ప్రభుత్వాలు ఆపి పెట్టినాయి. అది ఆపి పెట్టిండ్రు తప్ప ప- అది పని చేయలేదు. కేంద్రం తెచ్చిన ఫండ్స్తోనే ఇప్పటికీ శాంక్షన్ అయ్యి ఉన్నా కూడా మరి ఇలాంటి పరిస్థితుల నుండి బయటపడాలంటే మా ఊరు బాగోగులు చూసుకోవడానికి బీజేపీ తప్ప మాకు ఏ పార్టీ కూడా సపోర్ట్ ఇవ్వదు. కాబట్టి బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. నన్ను గెలిపించి మీ ఊరి సమస్యను తీర్చుకోండి, మన ఊరి సమస్యను తీర్చుకోండి అని చెప్పి తను చెప్తున్న సందర్భంగా అడుగుతా ఉంది. మరి చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీతో మీ శ్రీనివాస్.